సనాతన ధర్మ సంప్రదాయంలో త్రిమూర్తులుగా కొలువబడే ముగ్గురు ప్రధాన దేవుళ్లలో విష్ణువు ఒకరు. శ్రీవైష్ణవ సంప్రదాయంలో విష్ణువు లేదా శ్రీమన్నారాయణుడు సర్వలోకైకనాథుడు, పరబ్రహ్మము, సర్వేశ్వరుడుగా కొలుస్తారు. యజుర్వేదం, ఋగ్వేదం, భాగవతం, భగవద్గీత వంటి సనాతన ధార్మిక గ్రంథాలు నారాయణుడే పరమదేవమని కీర్తిస్తున్నాయి. మనం విష్ణుమూర్తిని ఎన్నో రూపాలలో పూజిస్తాము, ధ్యానిస్తాము. వెంకటేశ్వర స్వామిగా, రాముడిగా, కృష్ణుడిగా, నరసింహస్వామిగా, ఇంకా ఎన్నో రూపాలలో. ఇది అందరూ తెలుసుకోవలసిన రహస్యం. ఈ వీడియోలో మనం ఈ విషయం గురించి తెలుసుకుందాం. వీడియోలో ముందుకు వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి. అప్పుడు మీరు మా ఏ కొత్త వీడియోని మిస్ చెయ్యరు. మేం ఎప్పుడూ మీకోసం ఇలాగే మంచి టాపిక్స్ మీద వీడియోలు చేస్తాము. ఒకసారి లక్ష్మీదేవి విష్ణుమూర్తిని ధ్యానంలో మునిగి ఉండడం చూసి అతన్ని ఇలా అడిగింది, ప్రభు, మీరు సర్వశక్తిమంతులు కదా. మీ సంకల్పం ద్వారా మాత్రమే అనంతమైన విశ్వాలు సృష్టించబడ్డాయి మరియు అవి నాశనం చేయబడతాయి కదా. అయితే మీలాంటి సర్వశక్తిమంతుడైన దేవుడు ఈ సమయంలో ఎవరిని ధ్యానిస్తున్నారు? మీ చేత పూజింపబడుటకు అర్హుడు ఎవరు? దయచేసి ఈ రహస్యం చెప్పండి. అప్పుడు Vishnumurtjy ఇలా అంటారు, దేవి, ఈ ప్రపంచంలో చాలా కొద్ది మందికి మాత్రమే ఇది తెలుసు, నేను మరియు Shiva ఒక్కటే అని, మా మధ్య తేడా లేదు. కొన్నిసార్లు నేను రాక్షసులను చంపడానికి Shiva ని పూజిస్తాను. కొంతమంది రాక్షసులను చంపడానికి Shiva నన్ను పూజిస్తాడు. నేను అతని భక్తుడిని, అతను నా భక్తుడు, మా మధ్య తేడా లేదు. భగవాన్ శంకర్లో నా ఆత్మ నివసిస్తుంది మరియు అతని ఆత్మ నాలో నివసిస్తుంది. దేవి, మా ఇద్దరి భక్తులకు తెలియదు మేమిద్దరం ఒకటే అని. అలాంటి భక్తులు ఒకరినొకరు ఖండించుకుంటారు. నా భక్తులలో కొందరు అజ్ఞానంతో Shiva ని ఖండిస్తారు మరియు కొంతమంది శివభక్తులు అజ్ఞానంతో నన్ను ఖండిస్తున్నారు. అటువంటి భక్తులు తీవ్ర నరకం అనుభవించవలసి వస్తుంది. మా మధ్య ఎలాంటి భేదం లేదు. Shiva విష్ణువు మరియు విష్ణువు అయినవాడు Shiva. ప్రపంచాన్ని సక్రమంగా నిర్వహించేందుకు మాత్రమే మాయ కారణంగా ఈ భేదం కనిపిస్తుంది. కాని నిజంగా Shiva కి విష్ణువుకి తేడా లేదు. ఇది అందరూ తెలుసుకోవలసిన రహస్యం.